అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు. Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు అసెంబ్లీకి రాబోతా ఉన్నారు. అసెంబ్లీలో కృష్ణా గోదావరి జలాల పైన డిస్కషన్ నడవబోతా ఉంది. మరి ఆ చర్చలో Congress అడిగేటటువంటి ప్రశ్నలకు మనం ఏం సమాధానం చెప్పాలి? ఎందుకంటే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు kcr, పది సంవత్సరాలు BRS అధికారంలో ఉంది. కాబట్టి Congress ప్రభుత్వం అడిగే ప్రశ్నలకు మనమేం సమాధానం చెప్పాలి, Congress కి మనం ఏం ప్రశ్నలు వేయాలి అనేటటువంటి అంశం పైన kcr పూర్తి స్థాయిలో BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి డిస్కస్ చేసిండట. నందినగర్ ఇంట్లో వాళ్లకు కంప్లీట్గా క్లాసులు చెప్పిండట, స్క్రీన్ పైన ఎక్స్ప్లెయిన్ చేసిండట. అంటే గోదావరి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పూర్తి స్థాయిలో ప్రాజెక్టులకు సంబంధించి వివరించేటటువంటి కార్యక్రమం చేసిండట. ఇటు ముఖ్యమంత్రి Revanth Reddy కూడా ఆల్రెడీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి సంబంధించినటువంటి డిస్కషన్ కూడా చేస్తున్నారు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, అసెంబ్లీలో BRS పార్టీని ఎట్లా ముప్పతిప్పలు పెట్టాలి, BRS పార్టీ అడిగేటటువంటి ప్రశ్నలకు మనం ఏం సమాధానం చెప్పాలనేటటువంటి ప్రతి అంశం పైన ఇటు రేవంత్ అన్న కూడా కంప్లీట్గా ప్రిపేర్ అవుతున్నాడు. kcr ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నాడు, రేవంత్ అన్న ప్రిపేర్ అవుతున్నాడు. కాబట్టి రేపు ఏం జరగబోతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. రేవంత్ అన్నకు ఉన్నటువంటి పెద్ద బాధ ఏంటంటే kcr అసెంబ్లీకి వస్తున్నాడు, మరి kcr అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఒకవేళ సమాధానం చెప్పలేకపోతే జనాల దగ్గర మనం వీక్ అయిపోతాం. kcr అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయింది Congress. kcr అడిగేటటువంటి ప్రశ్నలకు రేవంత్ దగ్గర ఎటువంటి సమాధానం లేక సైలెన్స్ అయిపోయింది. ఇక్కడే Revanth Reddy దొరికిపోయింది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో kcr ను ఎదుర్కోవాలి, kcr ని ఢీకొనాలంటే ఖచ్చితంగా గట్టిగా ప్రిపేర్ కావాల్సిందే అనేటటువంటి ఆలోచనతోటి ఇక రేవంత్ అన్న గట్టిగా ప్రిపేర్ అవుతున్నాడు. తర్వాత మంత్రులు కూడా ఒక ప్రిపరేషన్లో ఉన్నారు. అయితే ఇదే అంశం పైన రేపు అసెంబ్లీలో ఏం జరిగే అవకాశం ఉన్నది, మరి kcr ని ఎదుర్కొనేటటువంటి ధైర్యం Congress ఉందా, kcr ఏ విధంగా రేపు పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నాడు అసెంబ్లీలో అనేది కొంత బ్రీఫ్గా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు senior journalist political editor Karthik అన్న ఉన్నారు. కార్తీక్ అన్న నమస్తే.
నమస్తే.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఇట్లా మీడియా ముందుకు మన ఛానల్లో రావడం, ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ కార్తీక్ అన్న.
మీకు మీ ఆడియన్స్ అందరికీ కూడా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Yeah, thank you so much Karthik అన్న. యా, మొత్తానికి రేపు కృష్ణా గోదావరి జలాల పైన అసెంబ్లీలో చర్చ నడుస్తూ ఉన్నది. ఆ చర్చలో kcr కూడా రాబోతా ఉన్నాడు. Revanth Reddy చెప్పిండు, నువ్వు ఎన్ని రోజులు అసెంబ్లీకి వస్తే అన్ని రోజులు నేను అసెంబ్లీ పెడతా అనేటటువంటి మాట కూడా మాట్లాడిండు. సో రేవంత్ అన్న ఆల్రెడీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక ప్రిపరేషన్లో ఉన్నాడట. kcr నందీనగర్ ఇంట్లో BRS పార్టీ ఎమ్మెల్యేలను Ktr ను హరీష్ రావును పిలిచి హరీష్ రావుకు కీలకమైనటువంటి బాధ్యతలు కూడా అప్పగించండి అనేది ఒక చర్చ. మరి ఆ బాధ్యతలు ఏందనేది మీరు కూడా చెప్పాలి. తర్వాత రేపు చర్చలో ఏం జరగబోతా ఉంది, kcr అడిగే ప్రశ్నలకు Congress సమాధానం చెప్పేటటువంటి అవకాశం ఉందా?
రియాలిటీలో రెండు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు నడుస్తున్నాయి. ఒకటేమో kcr వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు విషయాన్ని వివరిస్తూ చెప్పేటువంటి ప్రజెంటేషన్, ఇంకొక వైపు kcr వస్తున్నాడు అనేటువంటి కారణం చేత జాగ్రత్తగా లేకపోతే ఇబ్బంది పడతాము అనే కారణం చేత Congress పార్టీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ క్యాబినెట్ మీటింగ్ అంతా పెట్టుకొని ప్రిపరేషన్ అవుతూ ఉన్నారు. ఇప్పటికే Revanth Reddy ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే దాని మీద మంత్రులకి చెప్పారట, దిశానిర్దేశం చేశారట. ఇప్పుడు మీడియా ముందు నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation చేయబోతున్నారట.
ఓకే,
ఒకవైపు మాటల యుద్ధం నడుస్తూనే ఉంది, హరీష్ రావు వర్సెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. రేపు అసెంబ్లీలో Revanth Reddy వర్సెస్ kcr చర్చ ఎలా ఉండే అవకాశం ఉండొచ్చు? నిజానికి Revanth Reddy గారు ఇన్నాళ్ళు kcr రావాలి, kcr రావాలి, kcr రావాలని పిలిచారు.
ఎస్,
ఆయన కోరిక ఏంటంటే నేను ముఖ్యమంత్రి చైర్లో కూర్చోవాలి, kcr అపోజిషన్ లీడర్గా కూర్చోవాలి, కేసీఆర్తో కలిసి ఒక విషయం మీద చర్చ పెట్టాలి, నన్ను ముఖ్యమంత్రిగా kcr గుర్తించాలి, నన్ను గుర్తించట్లేదు, నన్ను గుర్తించాలి. ఇది Revanth Reddy గారి కోరిక, కేసీఆర్తో కలిసి చర్చలో పాల్గొనాలి అనేటువంటిది. సో తన స్థాయి Ktr కాదు, తన స్థాయి హరీష్ రావు కాదు, తన స్థాయి కేసీఆర్తో చర్చ అనేది Revanth Reddy గారి కోరిక. సరే, Revanth Reddy గారి కోరిక రేపు నెరవేరేటువంటి అవకాశం కనపడుతుంది.
అంటే
అయితే ఆ కోరిక నెరవేరే క్రమంలో అక్కడ మాట్లాడుతుంది kcr.
యా ఎస్,
నిజానికి తొమ్మిదిన్నరేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం, అంతకుముందు కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవం, అది పక్కన పెడితే Telangana ఉద్యమాన్ని నడిపించిన అనుభవం, Telangana వనరుల మీద, నీటి విషయాల మీద, నీటి పంపకాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.
ఎస్, yes,
నీరు, నిధులు, నియామకాలు ఈ మూడు విషయాల్ని ఎజెండాలుగా పెట్టి Telangana మలిదశ ఉద్యమాన్ని ఉరకరెత్తించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన సమగ్రమైనటువంటి అవగాహన ఉంది. కృష్ణా జలాలేంటి, గోదావరి జలాలేంటి,
బనకచర్ల ప్రాజెక్ట్ ఏంది, ఆ ప్రాజెక్టుకి సంబంధించిన అంశం ఏంది, ఈ నీళ్లు అటు ఎట్టబోతా ఉన్నాయి, ఇవన్నీ చర్చ రావచ్చు కదా.
అంటే వీటిలో ఆంధ్ర వాటా ఎంత, Telangana వాటా ఎంత, మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏంది, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి అవగాహన కేసీఆర్కు ఉంది. సో ఇప్పుడు ఇన్నాళ్ళు Ktr హరీష్ రావు మాట్లాడితే వాళ్ళ మీద కౌంటర్గా Revanth Reddy విరుచుకుపట్టడం వేరు, ఏకంగా kcr రంగంలో దిగో సబ్జెక్ట్ మీద అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు దానికి సమాధానం చెప్పడం వేరు.
అవును. అంటే kcr కనబడడు కాబట్టి కేసీఆర్ని తిట్టడం వేరు మీటింగ్లలో, సభలలో. అది ఇప్పుడు kcr కనబడుతుండగా ప్రతిపక్ష పార్టీ కుర్చీలో ఉండి ముఖ్యమంత్రి Revanth Reddy ముఖ్యమంత్రి కుర్చీలో ఉండి మాట్లాడడం వేరు కదా అసెంబ్లీలో.
ఇప్పుడు ఒక రియాలిటీ ఏమొస్తుందంటే తిరుపతి, కేసీఆర్ని kcr కనపడినప్పుడు, kcr ఆ సభలో లేనప్పుడు, అది బహిరంగ సభ వన్ సైడ్ అయినప్పుడు అక్కడ కేసీఆర్ని ఎన్నన్నా వేరు.
ఎస్,
కానీ kcr ఎదురుగా కనపడినప్పుడు కేసీఆర్ని ఏమన్నా అన్నారనుకోండి, అది రేవంత్ రెడ్డికే మైనస్ అవుద్ది.
అవును,
ఎందుకంటే Revanth Reddy కంటే వయసులో అనుభవంలో kcr పెద్దోడు కదా.
ఎస్,
సో అనుభవంలో వయసులో పెద్దవాడు, నీకంటే ముందు ముఖ్యమంత్రిగా తొమ్మిది నెలలు పనిచేసిన వ్యక్తిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, కేవలం సబ్జెక్టే మాట్లాడాలి.
అవును అవును,
ఇప్పుడు కేటీఆర్ను హరీష్ రావును అన్నాడంటే వేరు, వాళ్ళంతా ఒక ఏజ్ సమకాలికం వస్తుంది, అనుభవం కూడా, వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు కాదు మంత్రులే కాబట్టి సెట్ అయిపోద్ది.
అవును.
కానీ kcrతో వేరు, అది kcr స్టేచరే వేరు కదా, సబ్జెక్ట్ కూడా వేరు కదా. సో kcrతో వ్యక్తిగత గొడవకి అసెంబ్లీలో పోలేడు, పోకపో సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. సబ్జెక్ట్ మీద ఎంత మాట్లాడగలడు? kcrతో పోల్చినప్పుడు kcr బలంగా, ఇప్పుడు kcr మాట్లాడేదంటే నిజమా అబద్ధమా పక్కన పెట్టు, ఎవరు భిన్నాభిప్రాయాలు అనుకుంటాయి, కానీ ఒక విషయాన్ని బలంగా మాట్లాడగలడు. kcr మాట్లాడాడంటే వినసొంపుగా మాట్లాడగలడు, పిట్టకాదులతో మాట్లాడగలడు, నమ్మించేలా మాట్లాడగలడు, ఎంత క్లిష్టమైన సబ్జెక్ట్ అయినా అర్థమయ్యేలా మాట్లాడగలడు.
అవును.
మరి ఆ సబ్జెక్ట్కి ఇప్పుడు Revanth Reddy గారు, మామూలుగా Revanth Reddy గారు కూడా మాటకారి, కానీ ఏం మాటకారి, సబ్జెక్టు మాటగారి కంటే కూడా అవతల వాళ్ళని గట్టిగా విమర్శించగలిగే మాటగారి. కానీ ఇప్పుడు అలా విమర్శించడం కుదరదు, సబ్జెక్టే మాట్లాడాలి.
అవును.
ఆ సబ్జెక్టే మాట్లాడాల్సి వచ్చినప్పుడు kcr లేవనెత్తేటువంటి అంశాలకు Revanth Reddy ఏ మేరకు సమాధానం చెప్పగలడు? ఒకవేళ సమాధానం చెప్పలేకపోతే ఏదో గెలికి మరీ వాసన చూసుకున్నట్టు, రమ్మని మరి పిలిచి మరీ వా వాతలు పెట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు Revanth Reddy కి ప్రెస్టేజ్ ఇష్యూ, ఆయన రమ్మన్నాడు, kcr వచ్చాడు. మరి ఆయన మీ ఎజెండాను తీసుకుంటామని Revanth Reddy పిలిపించారు. మరి ఆ ఎజెండా తీసుకున్నప్పుడు ఆ ఎజెండాకి ప్రభుత్వం తరపున సమాధానం చెప్పాలి. ఎంతసేపటికి అప్పుడు ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వం అని నిందలేసిన దానికంటే ఇప్పుడేంటి ప్రజలు ఏం చూస్తారు, వర్తమానాన్ని చూస్తారు, ఇప్పుడేంటి అన్నది చూస్తారు.
అవును,
సో kcr ఇప్పుడేంటి అన్న దాని మీద ఖచ్చితంగా ప్రశ్న చేస్తాడు.
అవును.
అప్పుడు kcr మీద విమర్శలు వచ్చినా, kcr ప్రభుత్వం మీద విమర్శలు వచ్చినా గట్టిగా తిప్పి కొట్టగల సమర్థత సహజంగా ఉంటుంది.
ఇప్పుడు నార్మల్గా అసెంబ్లీలో kcr ఏమైనా దబాయించే కార్యక్రమం చేయవచ్చా ప్రభుత్వం? అంటే మైక్ కట్ చేయడము లేకపోతే ఇంకోటి ఇంకోటి అవకాశాలు ఉండొచ్చా?
నిజానికి ఉండొచ్చు, ఉంటా కానీ అది ఎక్కువైంది అనుకో, అతి అయిందనుకో, kcr దాన్ని సానుభూతిగా మలుచుకునే ప్రయత్నం చేస్తాడు.
అవును, మేము మాట్లాడుతున్నా మైక్ కట్ చేస్తున్నారు,
నాకు ఆరోగ్యం సరిగా సహకరించకపోయినా ఈ విషయానికి ఉన్న ఇంపార్టెన్స్ రీత్యా నేను అసెంబ్లీకి వస్తే నన్ను అవమానించడానికి అసెంబ్లీకి పిలిచారా అని kcr కన్నీరు పెట్టుకున్నాడు అనుకో, ఎగ్జాంపుల్.
కన్నీరు కాదు, ఎమోషన్ అయినా ఎమోషన్ అయినా
ఎమోషన్ ఎమోషన్ అయినా అది ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది.
అవును.
ఇప్పుడు నన్ను అవమానించ
రాబోతున్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కి జెడ్పీటీసీ ఎంపీటీసీ కూడా కొంత ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉండొచ్చు.
నన్ను అవమానించటానికి, నన్ను వేధించటానికి అసెంబ్లీకి పిలిచావా అని కనుక kcr ఎమోషన్ అయ్యాడు అనుకోండి, ఏ రకంగా ఉంటుంది అది?
నన్ను డీగ్రేడ్ చేయడానికి
కాబట్టి ఏ సిచ్యువేషన్ అయినా ఎలా హ్యాండిల్ చేయాలో kcr బాగా తెలుసు.
అవును.
మరి నువ్వు అనొచ్చు, మరి అంత హ్యాండిల్ చేసిన వ్యక్తి ఎందుకు ఓడిపోయాడంటే, గెలుపు ఓటములు ప్రజాస్వామ్యంలో కామను.
ఎస్,
తొమ్మిది నెలలు అధికారంలో ఉన్న తర్వాత సహజమైన వ్యతిరేకత వస్తుంది,
అది పబ్లిక్ వర్షన్, అది ఎవరిని గెలిపియాలనేది జనాల దగ్గరనే ఉంది.
జనాల వర్షం. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా Revanth Reddy వర్సెస్ kcr మధ్య చర్చ నడిస్తే మాత్రం నిజంగా ఆసక్తిని అందరిలో కూడా ఆసక్తి ఉంటుంది.
ఎస్,
ఎవరు ఏం మాట్లాడతారు, ఎవరు ఎంతవరకు మాట్లాడతారు, ఎవరు సబ్జెక్ట్ ఎంత, ఇది అందరికీ తేలిపోయేటువంటి సమయం.
హరీష్ రావుకి ఏదో బాధ్యతలు ఇచ్చినారు అనేది ఒక చర్చ. ఏం ఏం బాధ్యతలు ఇచ్చినారు హరీష్ రావుకి?
అంటే సహజంగా ప్రతి విషయాన్ని kcr ఇప్పుడు అవతలు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో లేచి మాట్లాడాలి.
ఎస్,
ప్రతి విషయాన్ని kcr లేచి మాట్లాడలేడు. ఒకవేళ kcr అసెంబ్లీకి వచ్చినా, మరి అసెంబ్లీకి రాకపోతే మొత్తం హ్యాండిల్ చేయాల్సింది హరీష్ రావే.
అవును,
ఎందుకంటే గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావే బాధ్యతలు చేపట్టారు.
ఎస్,
ఇప్పుడు కాళేశ్వరం టైం అయినా ఇంకోటైనా వాటన్నిటి మీద సమగ్రమైనటువంటి అవగాహన హరీష్ రావుకు ఉంది.
అవును,
ఒకటి ఆర్థిక మంత్రిగా చేశాడు, నీటిపారుదల శాఖ మంత్రిగా చేశాడు. సో బడ్జెట్ గురించి అవగాహన ఉంది అండ్ నీటిపారుదల రంగం గురించి అవగాహన ఉంది.
ఎస్,
రెండోది Telangana ఉద్యమంలో kcr తర్వాత ఆ మాత్రం సీనియారిటీ ఉన్న వ్యక్తి హరీష్ రావు. మొదటి నుంచి ఉద్యమంలో ఉన్నాడు, మొదటి నుంచి పార్టీలో ఉన్నాడు, మొదటి నుంచి kcr తో ఉన్నాడు.
ఎస్,
సో సహజంగా ప్రజానాయకుడు కూడా. అతను సిద్దిపేటలో మెజార్టీ నీకు తెలియంది కాదుగా ఎప్పటికప్పుడు.
అవును అవును,
సో ప్రజానాయకుడు కూడా. సో హరీష్ రావుకి కొంత సబ్జెక్టు ఉంటుంది, విషయ విషయ పరిజ్ఞానం ప్లస్ ప్రజాదరణ కూడా ఉంది కాబట్టి Revanth Reddy బలంగా ఢీ కొట్టగలడు, మాటకారి కూడా కాబట్టి. అందుకని హరీష్ రావుకి కీలకమైన బాధ్యత. నువ్వే నీటిపారుదల శాఖను మెయింటైన్ చేసావు కాబట్టి నువ్వు గట్టిగా సమాధానం చెప్పు, తగ్గొద్దు. ఇప్పుడు అదే Ktr అనుకో, Ktr ఐటీకి పరిశ్రమకి శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రి
ఎస్, ఆయనకు ఎక్కువ సబ్జెక్ట్ ఉంటుంది, ఐటీకి సబ్జెక్ట్ ఉంటుంది, జిహెచ్ఎంసి దీనిపైన కొంచెం సబ్జెక్ట్ ఎక్కువ.
మున్సిపల్ శాఖ మంత్రిగా చేశారు కాబట్టి ఈ సబ్జెక్ట్ మీద ఆయన బాగా మాట్లాడారు, లేదా పొలిటికల్ అంశాల మీద.
అవును, ఎస్,
కానీ హరీష్ రావు అలా కాదు, ఏ సబ్జెక్ట్ అయినా హ్యాండిల్ చేస్తారు, ప్లస్ నీటిపారుదల సంఘ నీటిపారుదల విషయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి దాన్ని బలంగా మాట్లాడేటువంటి బాధ్యతను హరీష్ రావుకు అప్పచెప్పి ఉండొచ్చు.
ఎస్. సో ఓవరాల్గా అయితే రేపు అసెంబ్లీ కొంత రసవంతంగా కొనసాగేటటువంటి అవకాశం కనబడుతున్నది.
kcr వస్తే మాత్రం ఖచ్చితంగా రసవత్తరమే. kcr రాకపోతే సహజంగా వీళ్ళు ఒకటి అంటారు, వాళ్ళు రెండు అంటారు, ఈ ఈ సహజమైన గోల.
హరీష్ రావు, Ktr, Revanth Reddy ఇవే వాళ్ళ వాళ్ళ ముచ్చట్లే. యా,
దాంట్లో ఎవరు వర్షన్ వాళ్ళు తీసుకుంటారు అది పక్కన పెట్టేస్తే kcr వస్తే మాత్రం ఖచ్చితంగా రసవత్తరమైన చర్చ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది, kcr వస్తే Congress వాళ్ళు కూడా, Congress ప్రభుత్వ పెద్దలు కూడా ఊరు దగ్గర పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయన సమాధానం చెప్పాలంటే వీళ్ళు పుస్తకాలు గట్టిగా చదవాలి, సబ్జెక్ట్ గట్టిగా నేర్చుకోవాలి,
అంతే కదా. వీళ్ళు అందుకే ఒక నోటరీ బుక్ తయారు చేసిరట. అది అంటారు కదా, బుక్ తయారు చేసి ఆ బుక్లో మొత్తం వివరాలన్నీ చూసుకున్నారట. ఏం చేయాలి, బంకచెర్ల ప్రాజెక్ట్ ఎట్లా పోతున్నాయి, నీళ్ళు ఎడికెళ్ళి పోతాయి, గోదావరి నీళ్ళ కృష్ణా నీళ్ళ ఏం కథ అనేది చూసుకుంటున్నారట Congress ప్రభుత్వం. సో ప్రిపరేషన్ కావాల్సిందే కదా, ఎందుకంటే kcr అనే వ్యక్తి నార్మల్గా ఏం ఏం తెలియని మనిషి ఏదైతే కాదు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కూడా.
చూసుకోవాల్సిందే ఖచ్చితంగా.
కాబట్టి కొంత ప్రిపరేషన్ అయితే Congress కూడా బెటర్ అనేది మన వర్షన్ కూడా, అంతే కదా.
ఎస్, ఖచ్చితంగా. నేను అనేది ఏంటంటే అసెంబ్లీ సబ్జెక్టుగా జరగటాన్ని మనం యూట్యూబర్స్గా, జర్నలిస్టుగా ఆహ్వానిస్తాం.
ఎస్,
దాంట్లో ఏమి వేరే అభిప్రాయం లేదు.
ఎస్,
బూత్ కల్చర్ అసెంబ్లీలో ఉండొద్దు, వ్యక్తిగత దాడులు విమర్శలు అసెంబ్లీలో ఉండొద్దు, సబ్జెక్టు చర్చ ఉండాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ఆ ప్రజలకు ఉపయోగపడే చర్చ kcr వస్తే అది బలంగా జరిగిందని మనం నమ్ముతున్నాం. kcr అసెంబ్లీకి రావాలని ఎలా కోరుకుంటున్నామో kcr లేవనెత్తే ప్రశ్నకి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలని మనం అంతే బలంగా కోరుకుంటున్నాం.
అంటే ఆఫ్టర్ లాంగ్ టైం కదా అన్న మనం చూసేది కూడా అసెంబ్లీ. kcr అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఆఫ్టర్ లాంగ్ టైమే కదా, అందరు ఆసక్తితో ఉంటారు కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఒక్కసారి వాయిస్ రేజ్ చేసిండు అసెంబ్లీలో అంటే ఆటోమేటిక్ జనాలందరూ అలర్ట్ అయిపోతారు. kcr పోయిండు అసెంబ్లీకి మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు అని చెప్పి.
అంటే ఇన్నాళ్ళు Revanth Reddy రావాలి రావాలని కోరుకున్నాడు, సరే వచ్చిన తర్వాత ఏ మేరకు సమాధానం చెప్పగలడు అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్
అదే ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎదుర్కొనే అవకాశం ఉందా, ఢీకొనే అవకాశం ఉందా అనేదే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఉందా?
సో ఇది కార్తికన్నతో చిట్ చాట్. మొత్తానికి రేపు అసెంబ్లీలో చాలా హోరాహోరీ ఫైటే నడవబోతున్నది. అంటే మరి kcr అడిగే ప్రశ్నలకు రేవంత్ అన్న ఏ మేరకు సమాధానం చెప్తాడు, Congress ప్రభుత్వం నుండి మంత్రులు ఏ మేరకు సమాధానం చెప్తారు అన్న?
ఒకటి ఒక విషయం, ఇప్పుడు నిజంగా రేపు అసెంబ్లీలో సమాధానం చెప్పలేకపోతే Congress ప్రభుత్వం దీన్ని తీసుకుపోయి ఏం చేస్తాడు? నల్గొండ సభలో ఇప్పుడు మూడు సభలు పెడతా అంటున్నారు kcr.
అవును, ఒకటి కొడంగల్లో, అవును,
ఒకటి కొడంగల్ పాలమూరు జిల్లా, అది నల్గొండ జిల్లాలో ఒక సభ పెడతాడు, మేబీ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ దగ్గర పెట్టవచ్చు అక్కడ.
నాగార్జున సాగర్, అవును అవును అవును, భూపాలపల్లి కాళేశ్వరం కాడ పెడుతుండే ఒకటి గోదావరిది.
తర్వాత ఇంకొకటి రా ఎస్ మూడు సభలు పెడతా అని చెప్పేసి అంటున్నారు ఆయన. ఆ మూడు సభల్లో కూడా ఈ పాయింట్స్ ఎక్కువ లేవనెత్తే అవకాశం
మేము అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయారు వీళ్ళ అని అంటాడు.
ఉంది.
ఆయన మాటలు మనకు తెలుసు కదా సహజంగా ఎట్లుంటాయి.
ఇప్పుడు Revanth Reddy కూడా తనను తను ప్రూవ్ చేసుకోవాలి, లేదా kcr గట్టిగా సమాధానం ఇచ్చానని చెప్పుకోవాల్సిన అవసరం ఆయనకు కూడా ఉంటుంది.
Yeah, so thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నతో కీలకమైనటువంటి డిబేట్. సో మొత్తానికి రేపు అసెంబ్లీలో kcr రాబోతున్నాడు. kcr వర్సెస్ Revanth Reddy రేపు ఎట్లా ఉండబోతున్నది అసెంబ్లీ, ఏ విధంగా ఉండబోతున్నది, సో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి Revanth Reddy గవే బూతులు గవే మాటలు kcr పైన గట్లనే విరుచుకబడతాడా లేకపోతే ఏమైనా చేంజెస్ జరగబోతున్నాయా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.